నమస్తే అండి. నేను ఏంటంటే కొత్తిమీర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను ఈవేళ. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. కొత్తిమీరని కొంచెం ఉప్పు వేసుకుని నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే వర్షాకాలం దీని నిండా బ్యాక్టీరియా అవి ఉంటుంది, క్రిములు అవి సూక్ష్మ క్రిములు కూడా ఉంటాయి అంటారు. అందుకని బాగా ఉప్పు వేసుకుని కడుక్కొని సిద్ధం చేసుకుని కొంచెం వేయిస్తాను. పచ్చిది చేసుకోవద్దు వర్షాకాలం 4 రోజులు. ఎందుకంటే వర్షాకాలం అసలు ఆకుకూరలు వాడొద్దు అంటారు. ఎందుకంటే ఆకుకూరల్ని కరెక్ట్గా మనం సరిగ్గా చెయ్యరు అనేసి, శుభ్రం చెయ్యరు అనేసి చేసుకోలేమేమో, అలాంటి మోషన్స్ పట్టుకునే అవకాశాలు ఎందుకుంటాయంటే అందులో కొంచెం బ్యాక్టీరియా, మట్టి గిట్టి అన్నీ ఉండిపోతుంది అనమాట. అలా కాకుండా మనం దాన్ని ప్రాసెస్ చేసుకునే ప్రాసెస్ బాగుండాలి. ఎందుకంటే ఇంకా చూడండి కొంచెం వేయించాను అంతే. ఇవేమి నేను నాకు ఆల్రెడీ పౌడర్స్ ఉంటాయి కాబట్టి పని చాలా సులువుగా ఇదే. నేను పచ్చడి చేయాలంటే 5 నిమిషాల్లో చేసేసుకుంటాను. ఇవి నేను రోట్లో చేసుకుంటాను, 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇది కొత్తిమీర వేస్తున్నాను వేయించింది. తర్వాత మీకు తెలుసు కదా, నేను పండు మిరపకాయ పచ్చడి వేసుకుంటున్నాను. నేను వర్షాకాలం కదా కొంచెం మిరియాలు ఎన్నో కాదు, ఒక 6 ఒక 8 మిరియాలు వేస్తున్నాను. ఒక కొంచెం పసుపు. ఎందుకంటే ఆకుకూరలు ఎంత అనుకున్నా సరే బ్యాక్టీరియా పోదు. ఇవి ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి ఇందులో. కాబట్టి నేను ఇవి వేస్తాను కొంచెం. ఈ మిరియాలు కొంచెం నలుగు కాబట్టి ముందు దంచేస్తాను. కొంచెం కొత్తిమీర నలిగాక అప్పుడు మిగిలిన వేస్తాను. అది కొంచెం నలిగింది. నువ్వుల పొడి, శనగపప్పు మినపప్పు వేయించిన పొడి, నేను వేరుశనగపప్పు పొడి కూడా కొంచెం వేస్తాను. వేయించిన ధనియాలు, జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి ఒకసారి దంచుకోవాలి. లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసి దంచుతాను. నాకు ఇలా రోట్లో దంచుకోవటం ఇష్టం. అదే మిక్సీలో వేస్తే వాటర్ వేస్తే కానీ కదలదు. వాటర్ వేసేసరికి ఆ టేస్ట్ అనేది పోతుంది. రోట్లో దంచుకునేటప్పుడు ఇలా పౌడర్స్ అవి చేసేసుకున్నాం అనుకో, చాలా సులువుగా అయిపోతుంది. మనకు రోట్లో దంచుకున్నాం అన్న తృప్తి ఉంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు లాస్ట్ని వేసుకుని చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా చూడండి అయిపోయింది. చూసారా, ఇదే మిక్సీలో ఎలా ఉంటుంది. అలానే ఇవి మినపప్పు, శనగపప్పు, నువ్వులు అన్నీ రోట్లో వేసి దంచుకోలేం కదా, అవి పొడులు చేసేసుకున్నాం అనుకో చాలా సులువుగా. కొత్తిమీర ఒకటి దంచుకుని ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. ప్రతిరోజు ఇలా నువ్వులు రోటి పచ్చడి చేసుకోండి. ప్రతిరోజు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల కాలుష్యం ఉండి కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. ఫస్ట్ మీకు ఆడవాళ్ళు మరీ గుర్తుపెట్టుకోవాలి, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి.
నువ్వు చూడండి పచ్చడి, మీకు నోరు ఊరిపోతుంది కదా. నాకైతే వెంటనే అన్నం తినేయాలని ఉంది పచ్చడితో. ఇందులో కొంచెం నెయ్యి కానీ నూనె, పప్పు నూనె వేసుకోవాలి. పప్పు నూనె కానీ వేసుకుని తింటే ఉంటుంది మరి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకుని తినండి.